హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎలిఫెంట్ అని చూస్తున్నారా? అవునండి, మనమైతే జంగల్ సఫారీకి అయితే వెళ్ళిపోయాము. మేము ఇక్కడ బందిపూర్ ఫారెస్ట్లో వెళ్ళిన జంగల్ సఫారీ చూపిస్తున్నాను నేను మీకు. ఇది వైల్డ్ యానిమల్ అనమాట, ఎలిఫెంట్. మీరు చూస్తున్నది బందిపూర్ ఫారెస్ట్లో ఉన్న ఎలిఫెంట్ అండి. ఇది వైల్డ్ది. రోడ్డు మీద అలా తిరుగుతుంటే మేము చూసామన్నమాట కార్లో వెళ్తుండగా. స్వరాజ్కి సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదండి, అందుకనే మేము బందిపూర్ ఫారెస్ట్కి అయితే తీసుకెళ్ళాం స్వరాజ్ని. వాడు ఇదంతా చూసి చాలా ఎంజాయ్ చేశాడు. డీర్స్, ఎలిఫెంట్స్, ఇంకా యాక్చువల్గా అయితే లయన్స్, చీతాస్ కూడా ఉంటాయంట. కానీ అవి చాలా రేర్గా కనపడతాయి, అందరికీ కనపడవు. సఫారీలో చాలా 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 రేర్ కేసెస్లో అవి కనబడతాయి అన్నమాట. అవి చాలా చల్లగా ఉండే లోపలికి ఉంటాయన్నమాట. సో మేమైతే రిసార్ట్కి వచ్చేసామండి. మేమున్న రిసార్ట్ బందిపూర్ ఫారెస్ట్ మధ్యలో రిసార్ట్ అండి ఇది. చాలా నాయిస్ చూసారా ఎలా వస్తుందో. ఈ టైంలోనే ఇలా ఉందంటే నైట్ ఇంకా ఎంత స్కేరీగా ఉండొచ్చో మీరు ఆలోచించండి. అన్ని చిన్న చిన్న పురుగులు, అన్ని రకాల సౌండ్స్, అలా నాయిస్ వస్తూనే ఉంటుంది ఆ ఫారెస్ట్లోని. సో ఇది మేమైతే ఉన్న రిసార్ట్ అండి, రూము. సో ఇదంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్వరాజ్ చిన్నప్పుడు కూడా వచ్చాడండి బందిపూర్ ఫారెస్ట్కి. కంట్రీ క్లబ్లో ఉన్నాం అప్పుడు. కాకపోతే ఈసారి కంట్రీ క్లబ్ రూమ్స్ దొరకలేదండి, బిజీ సీజన్ కదా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి. సో మేమైతే వేరే రిసార్ట్లో ఉన్నాము. కానీ ఇది కూడా చాలా బాగుందండి, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. పిల్లలకైతే వైల్డ్ లైఫ్ చూపించాలండి. మనం జూ పార్కులకి అవి తీసుకెళ్తాం, కానీ వీలైనట్టు అయితే మనం ఏదైనా ఫారెస్ట్కి తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తారు. తన కళ్ళకు కట్టినట్టు స్వరాజ్ అన్నీ చూసి చాలా చాలా ఎంజాయ్ చేశాడు. కాకపోతే పిల్లల్ని మనం ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉండాలి. ఎన్ని యానిమల్స్తో పాటు స్నేక్స్ అవి కూడా ఉంటాయి కదా జంగల్ అంటే. సో కేర్ఫుల్గా కూడా ఉండాలండి. సో మేము నైట్ లైఫ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోస్ కుదరలేదు తీయటానికి. మార్నింగ్ అంతా కాటేజ్ ఇలా ఉందండి. ఇదంతా రిసార్ట్, లోపలంతా ఇలా ఉన్నాయి కాటేజెస్. చాలా బ్యూటిఫుల్గా ఉండాల్సిందండి, చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. సిటీలో ఎప్పుడు బిజీగా ఉంటాం కాబట్టి ఇలా మనం ఏదైనా హాలిడేకి వెళ్ళినప్పుడు ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత లంచ్కి వెళ్ళాము. లంచ్లోనైతే బిర్యానీ, స్టార్టర్స్ ఆర్డర్ చేసుకుని తినేసాము. అదంతా కూడా చాలా బాగుంది, ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత నైట్ అయింది. ఈవినింగ్ క్యాంప్ ఫైర్ పెట్టించుకొని హ్యాపీగా అలా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేసి మా ఫారెస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత వందే భారత్ ట్రైన్ తీసుకొని మేము రిటర్న్ వచ్చేసామన్నమాట చెన్నై. ట్రైన్లో మేము చేసింది ఏంటంటే మూవీ చూసాము. మూవీ చూసిన కాసేపటికే మేము అక్కడ ఇవి కొనుక్కున్నామండి. మైసూర్ వెళ్ళాం కాబట్టి మైసూర్ వస్తున్నప్పుడు మైసూర్లో గురు అనే స్వీట్స్ చాలా ఫేమస్, మైసూర్ పాక్. సో ఫేమస్ ఉన్న వస్తువు కొనుక్కోవాలి కదా, మైసూర్ పాక్ అయితే టేస్ట్ చేసాం, చాలా బాగుంది. తర్వాత ట్రైన్లో ఫుడ్ ఇచ్చారనమాట, pulao, chapati, fry, veg dal and paneer curry. ఆ తర్వాత లంచ్ చేసిన తర్వాత 4-4:30కి ఇలా మళ్ళీ స్నాక్ తీసుకొచ్చి ఇచ్చారు. అసలు వందే భారత్ చాలా బాగుంటుంది, కానీ మనల్ని రెస్ట్ తీసుకొని ఇవ్వరండి, ఫుడ్తో చంపేస్తారు. ఈ రకంగా ఫుడ్ ఇచ్చారు, మళ్ళీ స్నాక్స్ పెట్టారు, తర్వాత కాఫీ టీ ఇచ్చారు. ఈ రకంగా అయితే మా ట్రిప్ అంతా ముగిసింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో కొత్త కొత్త వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.